Good afternoon, welcome to Doctors Time. కిడ్నీలో స్టోన్ సమస్య ప్రస్తుతం చాలా పెరిగిపోయింది. మానవ శరీరాన్ని సురక్షితంగా కాపాడే విషయంలో మూత్రపిండాలు ప్రధాన పాత్ర వహిస్తాయి. అలాంటి మూత్రపిండాలు జబ్బు పడితే మాత్రం ప్రాణాలకే ప్రమాదం. కిడ్నీలో స్టోన్స్ ఏర్పడటానికి కారణం ఏంటి? అలాగే గాల్ బ్లాడర్లో సమస్యలు ఎందుకు వస్తాయి? దీనివల్ల శరీరంలోని మిగతా అవయవాలపై ప్రభావం ఉంటుందా? హోమీ కేర్ ఇంటర్నేషనల్ వైద్యులు కవిత గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు కిడ్నీలో స్టోన్స్ ఎందుకు వస్తాయి, రీజన్స్?
Hello. యాక్చువల్గా kidney stones నవడే సర్వసాధారణం. ఇప్పుడు ఈ సీజనల్ వేరియేషన్లో కూడా మనకి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ముఖ్యంగా మనకు డీహైడ్రేషన్ కండిషన్స్ ఏవైతే లీడ్ చేస్తాయో, డీహైడ్రేట్ అంటే వాటర్ ఇంటేక్ తక్కువ తీసుకోవడం వల్ల కానీ, సమ్మర్ వల్ల మనకు డి ఎక్కువ వాటర్ తీసుకుని ఎక్కువ డీహైడ్రేషన్ అవ్వడం కానీ, లేకపోతే యూరిన్ ఆన్ టైం అటెండ్ కాకుండా, సో కొంచెం చాలామందికి ట్రావెలింగ్ ఎక్కువగా చేయడం వల్ల కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో యూరినరీ కాన్సన్ట్రేషన్ పెంచే కారణాలు ఏవైనా అంటే ఇలాంటి కండిషన్లో మీకు యూరినరీ కాన్సన్ట్రేషన్ పెరగడం పెంచడం వల్ల, సో ఫ్యామిలీలో కనుక రన్ అవుతుంటే ఇప్పుడు హెరిడిటరీ వంశపారంపర్యంగా ఏమైనా kidney stones వచ్చే సమస్యలు ఏమైనా ఉంటే కనుక డెఫినెట్గా వాళ్ళకు ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవి త్రీ మేజర్ రీజన్స్తో పాటు ఎక్కువ మందికి కాల్షియం అంటే టెండెన్సీ ఉన్న వాళ్ళకి calcium rich food is good for health, but కానీ కాల్షియం రిచ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా ఆ టెండెన్సీ ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇన్ఫెక్టివ్ స్టోన్స్ అని, లేకపోతే స్ట్రువైట్ స్టోన్స్ అంటూ ఉంటాం, లేకపోతే కాల్షియం ఆక్సిలేట్ స్టోన్స్ అని అంటూ ఉంటాం. అండ్ కొంతమంది గౌటీ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి కూడా ప్రాపర్గా అంటే నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువగా మీట్ అండ్ మటన్ ఎక్కువ తినడం కూడా ఆ టెండెన్సీ ఉన్న వాళ్ళకి అది ప్రాపర్గా ఇంకా ట్రీట్ చేయకుండా కూడా kidney stones ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వైస్ వర్స్ అంటే kidney stones ఉన్న వాళ్ళకి గౌటీ రావచ్చు, ప్రాపర్గా ట్రీట్ చేయకుంటే గౌట్ ఉన్న వాళ్ళకి kidney stones వచ్చే ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువగా ఉంటాయి. అంటే uric acid protein end metabo end product is uric acid కాబట్టి అది ఎక్సెసివ్ డిపాజిట్ అవ్వడం వల్ల ఈ సమస్య వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. Anything that leads to urinary concentration increase అయ్యే సమస్యలకి ఇది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ సీకేడీ లాంటి కేసెస్లో కూడా వాళ్ళకు వాటర్ ఇంటేక్ చాలా తక్కువ తీసుకోవాల్సి వస్తుంది. అలాంటి కండిషన్లో కూడా ఈ ప్రాబ్లమ్స్ మనకు ఎక్కువ మనం గమనిస్తూ ఉంటామండి.
ఓకే ఓకే అండి, ఫస్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, అజయ్ కరీంనగర్ నుంచి. మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
హలో,
హలో
చెప్పండి అజయ్ గారు.
మేడం, నమస్తే మేడం.
నమస్తే, చెప్పండి.
బ్యాక్ పెయిన్ లెఫ్ట్ సైడ్లో వెనక పక్క పెయిన్ బాగా వస్తుంది.
ఓకే
అది కిడ్నీలో స్టోనా లేకపోతే అంటే దాన్ని ఎలా గుర్తించడం?
ఓకే అండ్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారండి నడుము నొప్పికి అంటే లుంబార్ స్పాండిలోసిస్కి కిడ్నీ స్టోన్స్కి ఏ విధంగా గుర్తించాలి, రెండు సిమిలర్గానే ఉండడం అనేది గమనిస్తుంటారు. మీరు అడిగిన క్వశ్చన్ ఓకే, యాక్చువల్గా రెస్ట్ తీసుకుంటే తగ్గుతుందండి. ఎనీ స్పాండిలోసిస్ డిజార్డర్ అయితే కనుక లోయర్ బ్యాక్ పెయిన్ వచ్చి డిస్క్ బల్జీ ప్రాబ్లం కనుక వచ్చి కనుక పెయిన్ వస్తే ఇనిషియల్ స్టేజ్లో చాలామందికి రెస్ట్ తీసుకోగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. At the same time kidney stone అయితే లోకలైజ్డ్ పెయిన్తో పాటు it will radiate to back to front, కిందికి వస్తే లాయిన్ టు గ్రాయిన్ రేడియేషన్ ఉంటుంది. వెనక నుంచి ముందుకి ఏదర్ సైడ్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. రెండు లుంబార్ రీజన్లో వచ్చినా కూడా మనకి బ్యాక్ పెయిన్కి బ్యాక్ టు ఫ్రంట్ రేడియేషన్ అనేది ఉండదు, ఇది బ్యాక్ టు ఫ్రంట్ రేడియేషన్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది ఈవెన్ the rest తీసుకున్నా కూడా ఈ పెయిన్ తగ్గదు, కంటిన్యూస్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే that is not due to spondylosis, that is due to kidney stone వల్ల. అండ్ కొంతమందికి అసోసియేట్ సింటమ్లో నాసియా, వామిటింగ్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో డల్ ఏకింగ్ పెయిన్తో పాటు వికారం రావడం, వామిటింగ్ సెన్సేషన్ రావడం, అది కనుక ఉండే ప్రదేశాన్ని బట్టి మనకు సిమ్టమ్స్ డిఫరెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. ఇప్పుడు బిగ్గర్ స్టోనే ఉండి కిడ్నీలో మధ్య ప్రదేశంలో కనుక ఉంటే డల్ ఏకింగ్ పెయిన్ ఉంటుంది, not even nausea, vomiting sensation ఏముండదు, రోజు మొత్తం నొప్పి ఉంటూనే ఉంటుంది. ఎట్ the same time దానికి తోడు ఇది కనుక యూరినరీ బ్లాడర్లో అంటే మామూలుగా యూరిటర్లో కనుక వెళ్తూ ఉంటే కనుక సివియర్గా పెయిన్ కండిషన్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. And nausea, vomiting, double bending, కింద పడి పేషెంట్లు కొత్తు కొట్టుకుంటూ ఉంటుంటారు, ఆ పెయిన్ అన్బేరబుల్ పెయిన్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అది కనుక ఇంకా యూరినరీ బ్లాడర్లో కానీ యూరిటర్లో కనుక స్టక్ అయిపోయి కనుక ఉంటే ఈవెన్ బ్లడ్ ఫ్రమ్ యూరిన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. యూరినరీ బర్నింగ్తో పాటు ఫీవర్ విత్ చిల్స్ కూడా వస్తూ ఉంటాయి. సో టైప్ కానీ ఉండే ప్రదేశాన్ని బట్టి ఉండే నంబర్ని బట్టి కూడా మనకు సిమ్టమ్స్ వేరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇందులో ఏ సిమ్టమ్స్ కంటిన్యూ ఉన్నా కూడా మీరు ఒకసారి చెక్ చేయించుకోవచ్చు. ఇది మనకు ఫిజికల్గా మన బాడీలో గమనించే లక్షణాలు. అదర్ then that మనకు స్కాన్ కనుక తీస్తే కనుక kidney స్కాన్ చేసి క్లియర్ కట్గా తెలిసిపోతుంది ఏదర్ it is kidney stone ఉందా లేదా అనేది క్లియర్ కట్గా తెలుసుకోవచ్చు అండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. శ్రీనివాసరావు ఒంగోలు నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే శ్రీనివాసరావు గారు, చెప్పండి.
మేడం నేను నాకు సీకేడి పేషెంట్ మేడం. నేను
Okay
five seven years back stone ఒకటి ఫామ్ అయ్యి అది పెయిన్ లేకుండా ట్యూబ్లో ఉండిపోయింది.
ఓకే
ఒకరోజు అది బాగా ఇన్ఫెక్ట్ అయ్యి kidney ఇన్ఫెక్ట్ అయ్యి చలి జ్వరం ద్వారా హాస్పిటల్కి వెళ్తే సర్జరీ చేయాలన్నారు మేడం.
ఓకే
ఆ సర్జరీ చేసి స్టోన్ తీసేసిన తర్వాత క్రియాటిన్ పెరిగింది మేడం.
అవును, ఓకే. ఎంత ఉందండి క్రియాటినిన్?
క్రియాటిన్ పెరిగి నాకు కాన్స్టెంట్గా టూ పాయింట్ టూ త్రీ అట్లా ఉంటుంది మేడం.
ఓకే
అదే అట్లా పెరగకుండా ఇంకా kidney ఎలాంటి భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు మేడం?
ఓకే. యాక్చువల్లీ మీకు సీకి చాలామందికి staghorn kidney stone biggest stone అది. దానికి వల్ల డల్ ఏకింగ్ పెయినే కదా అని చాలామంది డే టు డే యాక్టివిటీలో నొప్పి కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అది పెరిగా అది కంటిన్యూ ఉండి హై అంటే ఓవరాల్గా మనకి పెల్విక్ క్యాల్సిక్ సిస్టమ్ అంటూ ఉంటాం. ఆ పీసీఎస్ సిస్టంలో కనుక అది బ్లాక్ అయితే కనుక యూరిన్ అవుట్పుట్ ఉండకుండా యూ ఇనీషియల్గా హైడ్రోనెఫ్రోసిస్ రావచ్చు, kidney వాపు వచ్చి యూరిన్ అవుట్పుట్ తగ్గిపోయి తర్వాత కాళ్ళలో వాపు రావడం, యూరినరీ బర్నింగ్ రావడం, ఇవన్నీ సిమ్టమ్స్ వచ్చి మీకు ఉన్నట్టుగా సీకేడీకి stage one two three four వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి.
మన క్రియాటిన్ అనేది zero one point zero two వరకే ఉండాలి, వన్ వన్ బిలోనే ఉంటే నార్మల్ రేంజ్. kidney stone తీసేస్తున్నారు, that is fine, but two two point two maintain అవుతుంది కాబట్టి ఇప్పుడు మీరు ఇచ్చే మెయిన్ హోమియోపతి చికిత్స ద్వారా ఏంటి అంటే మెడికేషన్ వాడడం వల్ల మీకు అది వన్ పాయింట్ అంటే two point zero two two point two ఉన్న నుంచి మీకు జీరో పాయింట్ నైన్ కానీ వన్ వరకు మెయింటైన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం ప్రికాషన్స్ ఏంటంటే any C K D patient water intake కొంచెం నార్మల్గానే తీసుకుంటూ ఉండాలి. అంటే ప్రోటీన్ రిచ్ డైట్ కొంచెం కంట్రోల్ చేస్తూనే ఉండాలి. గాయట్రోజన్స్ కొద్దిగా అవాయిడ్ చేయడం అనేది ఇంపార్టెంట్. అది గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉన్న రిపోర్ట్ ఒక త్రీ టు ఫోర్ రిపోర్ట్స్ నార్మల్గా వచ్చిన తర్వాత డైట్ కనుక మెయింటైన్ చేసి మీ కండిషన్ నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా లేకుండా అదే టూ నుంచి ఇప్పుడు త్రీ ఫోర్ కనుక పెరిగిందనుకోండి వితౌట్ మెడికేషన్ డెఫినెట్గా మీకు డయాలసిస్ కిందకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Once it cross six dialysis condition వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. జీఎఫ్ఆర్ పడిపోవడం, kidney ఫెయిల్యూర్ వరకు కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి సార్. మీరు ఎంత ఎర్లీగా టూ ఉందని అంటున్నారు కాబట్టి ఇప్పుడు తొందరగా కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి హోమియో చికిత్స వల్ల. దట్టు మన దగ్గర హోమియోకేర్ ఇంటర్నేషనల్ జీసీఎస్ మెథడ్లో మెడికేషన్ ఉంటాయి కాబట్టి క్వాలిటీ పరంగా the best medicines ఉంటాయి. ప్రోగ్రెస్ కాకుండా కంట్రోల్ అయ్యి కరెక్షన్ రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ kidney ఫంక్షనింగ్ నార్మల్ రేంజ్లో మెయింటైన్ అయ్యే మెడికేషన్ the best ఉన్నాయండి. ఒకసారి re previous history of reports and kidney stone surgical reports ఏవైతే ఉన్నాయో అవి, దానికి తోడు recent reports and recent creatinine report కనుక తీసుకొని వస్తే లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. సత్యనారాయణ విజయనగరం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో,
మేడం గారు మేడం గారు నమస్తే అండి.
నమస్తే సత్యనారాయణ గారు, చెప్పండి.
నాకు యాక్చువల్లీ ఒక six seven months seven seven months madam గారు, కొద్దిగా నడుము నడుము కిందను పిరుదల పైన జాయింట్ దగ్గర పెయిన్ వస్తుంది మేడం గారు. అది kidney stone ప్రాబ్లమా లేకపోతే వేరే ప్రాబ్లమా? ఒక్కోసారి లెఫ్ట్ సైడ్ కూడా వస్తుంది మేడం గారు.
ఓకే, అంటే లోకలైజ్డ్ పెయిన్ అయినా సార్, అది కొంచెం ముందుకేమైనా రేడియేట్ అవుతుందా?
అది రేడియేట్ లేదు కానీ బ్యాక్ సైడ్ అవుతుంది. ఒక్కోసారి కింద నడుము నుంచున్నా సరే రైట్ సైడ్ జాయింట్ దగ్గర చిన్న పెయిన్ వస్తుంది. నాకు kidney పెయిన్ ఏమో అని డౌట్ ఉంది మేడం గారు. యాక్చువల్లీ
యూరినరీ బర్నింగ్ ఏమైనా ఉందా సార్? యూరిన్లో మంట కానీ వామిటింగ్ సెన్సేషన్ కానీ ఏమైనా ఉందా?
వామిటింగ్ లేదు కానీ అప్పుడప్పుడు వేడి చేసినప్పుడు కానీ, లేకపోతే నేను లేట్ నైట్ పడుకుంటాను. యాక్చువల్లీ లేట్ నైట్ అంటే యాక్చువల్లీ నాకు యాక్చువల్లీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో పనిచేస్తుంటాను. రాత్రి పడుకుంటూ పన్నెండు గంటలు ఓ పదిన్నర వద్దు మార్నింగ్ మళ్ళీ నాలుగున్నర ఐదు లేచిపోతాను మేడం కొద్దిగా.
ఓకే,
దానివల్ల వేడి వేడి చేసాను తగ్గుతున్నామో అనుకుంటున్నాను మేడం. కానీ నడుము దగ్గర మటు
వాటర్ ఇంటేక్ తక్కువ తీసుకుంటారా? వాటర్ ఇంటేక్ తక్కువ ఉంటుందా?
వాటర్ మేడం గారు తక్కువే మేడం గారు, నేను చెప్తున్నాను కదా మేడం గారు.
థైరాయిడ్, బీపీ కానీ డయాబెటీస్ ఏమైనా ఉందా సార్?
ఏం లేదు మేడం గారు.
మీ ఏజ్ ఎంత అండి?
నాకు థర్టీ నైన్ మేడం.
ఓకే, ఒకసారి రూల్ అవుట్ చేయండి సార్. ఎందుకంటే డల్ స్టాగ్హార్న్ స్టోన్ కానీ పెద్ద సైజు ఉన్న స్టోన్స్ కనుక ఉంటే ఓన్లీ డల్ ఏకింగ్ పెయినే ఉంటుంది, ఏదర్ సైడ్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. మన kidney scan as such only ఆ సిమ్టమ్ వరకే వండుకుంటూ ఇందాక చెప్పిన కాలర్ వచ్చినలాగా సీకేడీ వరకు వెళ్ళే కేసెస్ కూడా ఉంటాయి.
Just rule out one scan చేయించుకుంటే మీకు క్లియర్ కట్గా what is what తెలిసిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది సిమ్టమ్స్ హిప్ పెయిన్ వల్ల అంటే ఏవిఎన్ హిప్ పెయిన్ వల్ల సిమ్టమ్స్ అదే విధంగా ఉంటాయి, లుంబార్ స్పాండిలోసిస్ సిమ్టమ్స్ అంటే ఉంటాయి, but it is not radiating to front, but still neglect చేయదు. లోకలైజ్డ్ పెయిన్ కూడా చాలా మందికి ఉంటాయి. kidney stone కనుక పెద్దగా ఉంటే అక్కడ వరకే ఉండి మూవ్ లేకుంటే ఉంటే మూవేబుల్ అయితే మీకు అది నాసియా వామిటింగ్ సెన్సేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. పెద్ద సైజ్ ఉంటే అక్కడే కనుక ఉంటే ఆ సిమ్టమ్స్ స్లోగానే బయటపడతాయి సార్. జస్ట్ జనరల్ చెకప్లో బయటపడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి rule it rule out once ఒకసారి kidney స్కాన్ చేయించండి. అలాంటిది ఏమైనా ఉన్నా కూడా హోమియో చికిత్సలు మీకు కరెక్ కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. డెఫినెట్గా మనకు ప్రికాషన్స్ కనుక తీసుకొని టైప్ ఆఫ్ స్టోన్ కూడా మనం తెలుసుకుంటే దాని ప్రకారం డైట్ కనుక మెయింటైన్ చేస్తే టోటల్ ప్రాబ్లం రెక్టిఫై చేసుకోవచ్చు.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, రాజశేఖర్ విశాఖపట్నం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Good afternoon madam.
Good afternoon Rajasekhar గారు, చెప్పండి.
మేడం, నాకు first ten years before kidney stone వచ్చింది మేడం.
ఓకే
దాని తర్వాత కరోనా తర్వాత నాకు గౌట్ వచ్చింది.
ఓకే
ఇప్పుడు గౌట్కి ఏమో ఫెబోస్టాట్ వాడుతున్నాను మేడం. అది కంటిన్యూ వాడు కంటిన్యూ వాడేస్తున్నాను మేడం, రోజుకో టాబ్లెట్.
వాడుతున్నారు. ఎన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నారు మీరు?
దగ్గర దగ్గర వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను మేడం. అది
యూరిక్ యాసిడ్ లెవెల్ ఎంత ఎంత ఉంది ఇప్పుడు మీకు ప్రజెంట్?
ఇప్పుడు టాబ్లెట్ వాడుతుంటే నార్మల్ లెవెల్ ఉంటుంది మేడం.
ఓకే, kidney stone మరి తగ్గిందా, స్టిల్ రికరెంట్గా వస్తుందా?
kidney stone తగ్గిపోయింది మేడం అది. కాకపోతే అంటే దానివల్ల నాకు ముడుకులో నొప్పి వస్తుంది మేడం అప్పుడప్పుడు,
ఎస్, జాయింట్ పెయిన్స్ వస్తుంటుంది గౌట్ వల్ల సార్.
గౌట్ వల్ల జాయింట్ పెయిన్ అదే మేడం.
ఎస్ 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 యాక్చువల్గా మీకు అది సర్టన్ ఎక్స్టెంట్ మీకు అది వాడుతున్నంత వరకు నార్మల్ రేంజ్లో మెయింటైన్ అవుతుంది. వన్స్ you stop still టెండెన్సీని ఉండడం వల్ల పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమందికి ఎయిట్ నైన్ టెన్ వరకు కూడా వెళ్ళిన కేసెస్ ఉంటాయి. ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్లో ఇప్పుడు హోమియో చికిత్స కనుక స్టార్ట్ చేస్తే సో డెఫినెట్గా టెండెన్సీ రిమూవ్ అయిపోయి ఆ ఉన్న పెయిన్ కూడా తగ్గిపోయి నో టోఫే అంటే యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ అనే జాయింట్లో డిపాజిట్ కాకుండా పెయిన్ తగ్గి టోఫే ఫార్మేషన్ లేకుండా చేస్తుంది. At the same time kidney stone మళ్ళీ రీఫార్మేషన్ కాకుండా కూడా మెడికేషన్ వర్కౌట్ అవుతాయి. అట్ the same time మీరు వాడే మెడికేషన్ కూడా గ్రాడ్యువల్గా ట్యాంపరింగ్ చేసేసి రిమూవల్ ఆఫ్ మెడిసిన్స్ కూడా అవుతుంది. సో రిమూవల్ ఆఫ్ మెడిసిన్స్ అయిన తర్వాత కూడా your uric acid level will be maintain to the normal range, అంటే సెవెన్ బిలో సిక్స్ బిలోనే మెయింటైన్ అయిపోతుంది. పెయిన్ ఉండదు, kidney stone ఉండదు, మీ గౌట్ కూడా క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే రెగ్యులర్గా కొన్ని మంత్స్ మెడికేషన్ వాడాల్సిన అవసరం ఉంటుందండి. And we will provide one diet chart of gout. అది కొద్దిగా ఫ్యూచర్లో కూడా చూసుకుంటూ మెయింటైన్ కనుక చేస్తే it won't come back అండి.
ఓకే అండి, మెయిన్గా అంటే స్టోన్స్ అనేవి అంటే ఎక్కువ ఎవరిలో చూడొచ్చు, అంటే చిన్నపిల్లల్లో కూడా వస్తాయి కదా, రీజన్స్?
సో యాక్చువల్గా మనకి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్ ఎవరికైనా మనకు స్టోన్స్ ఎక్కువ గమనించే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ముఖ్యంగా మనకి ఎక్కువ పీక్ ఏజ్ గ్రూప్ కనుక తీసుకుంటే twenty to thirty age group is the peak age. పిల్లలు రావా ఉండవా అంటే ఛాన్సెస్ ఉంటాయి, కానీ వెరీ రేర్. బట్ వాళ్ళ వాటర్ ఇంటేక్ తక్కువ ఉన్నా, డిహైడ్రేషన్ కండిషన్స్ ఉన్నా, యూటీఐస్ ఎక్కువగా రికరెంట్ ఉన్నా కూడా, ఫ్యామిలీ హిస్టరీ టెండెన్సీ ఉండడం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ మనం గమనించే ఛాన్సెస్ ఉంటాయి. సో అండ్ హైపర్ థైరాయిడిజం లాంటి కేసెస్లో కానీ, కాల్షియం మెటబాలిక్ డిస్టర్బెన్స్ ఉన్న కేసెస్ వల్ల కానీ, లేకపోతే arthritis over use of the calcium supplementation రెగ్యులర్గా వాడుతున్నా కూడా ఇలాంటి సమస్య వస్తూ ఉంటుంది. అందుకని రీచెక్ ఎవ్రీ సిక్స్ మంత్స్ కానీ, ఇప్పుడు ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు కాల్షియం సప్లిమెంట్ వాడుతున్నా కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి కాల్షియం లెవెల్స్, విటమిన్ లెవెల్స్ చూసుకొని అది నార్మల్ రేంజ్లో మెయింటైన్ అయితే they need to avoid. Natural ఫుడ్లో కనుక మెయింటైన్ చేస్తే ఆ టెండెన్సీ ఉన్నా కూడా మనకు ఫార్మేషన్ లేకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఓన్లీ కాల్షియంతోనే వస్తుందా అంటే నో, not even calcium అని కాకుండా మనకు స్ట్రువైట్ స్టోన్స్ కానీ లేకపోతే యూరిక్ యాసిడ్ స్టోన్స్ కూడా ఉంటాయి. ఎక్కువ హై మీట్ ప్రొడక్షన్స్, మీట్ తినడం వల్ల కూడా ప్రోటీన్ ఎండ్ ప్రొడక్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా కంట్రోల్ చేయాలి. Protein is good for health, but uric acid crystals, uric acid tendency ఉన్న వాళ్ళు, kidney stone ఫామ్ అయ్యే వాళ్ళు అది కొంచెం కంట్రోల్ చేసుకోవడమే better. At the same time goitrogenic food తీసుకోవడం వల్ల కూడా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓవరాల్గా మనకు సీకేడీ కనుక లేకుండా kidney stones వరకు కనుక ప్రాబ్లం ఉంటే డెఫినెట్గా they need to you drink the water of three to four litres. So flush out అనేది అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ తీసుకోవాలి. అట్లానే ఇన్ బిట్వీన్ ఆ ఫుడ్ తీసుకోకూడదు. ఇన్ బిట్వీన్ ఫుడ్ వాటర్ తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ సపరేట్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఓవరాల్గా పర్ డే లిక్విడ్ డైట్ ఎక్కువగా తీసుకోవాలి. లిక్విడ్ డైట్ కానీ చాలామంది కాఫీ టీలు ఎక్కువ తీసుకుంటారు, అది కూడా లిక్విడ్ కానీ no, those are dehydrants. So dehydrant వల్ల ఇంకా ఫర్దర్ ప్రాబ్లం పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి you need to quit coffee, tea and drink more plenty of water. That too cooling లేకుండా నార్మల్ వాటర్ రూమ్ టెంపరేచర్ వాడితే ఇంకా the best work out అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నార్మల్ డైట్ మెయింటైన్ చేయడం, కాల్షియం రిచ్ ఫుడ్ కొద్దిగా టైప్ ఆఫ్ వెరైటీ కనుక తీసుకుంటే కాల్షియం అయితేనేమో కాల్షియం రిచ్ డైట్ కొద్దిగా తగ్గించుకోవాలి. యూరిక్ యాసిడ్ అయితేనేమో కొంచెం ప్రోటీన్ రిచ్ డైట్ అనేది తగ్గించుకునే ఛాన్సెస్ తగ్గించుకోవడం వల్ల తొందరగా మెడిసిన్కి రెస్పాండ్ అవుతాం కాబట్టి మళ్ళీ రికరెన్స్ లేకుండా కూడా ఉంటుంది. స్ట్రువైట్ స్టోన్స్ అయితే కనుక డెఫినెట్ ఇన్ఫెక్టివ్ స్టోన్స్ అంటూ ఉంటాం. సో యూరినరీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ వాటర్ తాగడం వల్ల కాన్సన్ట్రేషన్ తగ్గించుకోవడం వల్ల కూడా రికరెన్స్ లేకుండా ఈవెన్ ఆఫ్టర్ మెడిసిన్ కంప్లీట్ అయినా కూడా రికరెన్స్ లేకుండా చూసుకోవచ్చు.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. సుబ్బారావు అమలాపురం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం.
హలో
మేడం, డాక్టర్ గారు.
సుబ్బారావు గారు చెప్పండి.
నాది సార్ మేడం, ఇప్పుడు నాకు kidney ట్రాన్స్ప్లాంటేషన్ జరిగి త్రీ ఇయర్స్ అవుతుందండి.
kidney stones ఉన్నాయనా, kidney ప్రాబ్లమా sir?
Kidney transplantation జరిగిందండి నాకు.
ఓకే ఓకే
జరిగి త్రీ ఇయర్స్ అవుతుంది, కంప్లీటెడ్ అయింది. అదే ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎక్కువ మొత్తంలో వాడమంటున్నారండి. అది కాకుండా లైఫ్ లాంగ్ ఇంక వేరే ఛాన్సెస్ లేవన్నారు. మన దగ్గర దానికి ప్రవేశం ఉందంటారా?
యాక్చువల్గా రిమూవల్ ఆఫ్ kidney ఒకటైతే కనుక కంపల్సరీ లైఫ్ లాంగ్ మెడికేషన్ కాకుండా kidney ఫంక్షనింగ్ నార్మల్గా చేసే మెడికేషన్ మన దగ్గర ఉంటాయండి. జిఎఫ్ఆర్ అంటాం, గ్లోమరులర్ ఫంక్షన్ రేట్. ఇప్పుడు టూ కిడ్నీస్ చేసేది ఒక kidney చేయడం వల్ల ఓవర్ బర్డెన్ ఉండకుండా ఆ జిఎఫ్ఆర్ ఫంక్షన్ నార్మల్గా మెయింటైన్ కనుక చేసి ఇబ్బంది లేకుండా చూసుకోవచ్చు. At the same time proteinuria లాంటిది లేకుండా ఉన్న kidney ని హెల్దీగా మెయింటైన్ చేసే మెడికేషన్ డెఫినెట్గా ఉన్నాయండి. అదర్ ఎనీ కోమార్బిడ్ కండిషన్స్ ఉన్నా కూడా మన మెడికేషన్తో మీకు కంట్రోలింగ్ అయ్యే ఛాన్సెస్ అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎట్ the same time మళ్ళీ kidney stone ఫార్మేషన్ కాకుండా ఇది ఈ ఈ kidney నార్మల్ హెల్దీ ఫంక్షనింగ్కి మన మెడికేషన్ వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉంటాయండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. మైకల్ జాక్సన్, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం. హలో,
చెప్పండి మైకేల్ జాక్సన్ గారు.
అదే మేడం, మిస్సెస్కి మేడం బీపీ ఎక్కువైందని హెవీ బ్లీడింగ్ అవుతుంది మేడం.
ఓకే, బీపీ అంటే kidney stone వచ్చి బీపీ పెరిగిందా సార్?
హలో,
బీపీ పెరిగిందని kidney stone డిటెక్ట్ అయిందా?
అదే బీపీ పెరగడం వల్ల అండి హెవీ బ్లీడింగ్ అయిపోయింది మేడం డెలివరీ టైంలో.
ఓకే, మిస్సెస్కి. ఓకే
దానివల్ల ఏమైందంటే మేడం kidney కి ఎఫెక్ట్ తగిలింది అన్నారు మేడం.
ఓకే, ఎన్నో మంత్లు అండి?
డెలివరీ టైంలో మేడం, డెలివరీ టైంలో nine nine months
Almost delivery time. Okay, ninth month. Baby ఎట్లా ఉంది మరి?
బేబీ చనిపోయింది మేడం, లోపలే కడుపులో చనిపోయింది.
ఓకే,
మాయాను మొత్తం కలిసిపోయింది లోపల, బేబీకి బ్రీత్ అంతటి చనిపోయింది అన్నారండి. అది kidney అన్న ఇప్పుడు అది రికవరీ అవటానికి అంటే లైఫ్ లాంగ్ కంటిన్యూ ఇస్తుందా లేకపోతే రికవరీ అవకాశాలు ఉన్నాయని నాకు చెప్పలేము అన్నారు మేడం.
తన వయసు ఎంత అండి? kidney ప్రాబ్లం అంటే ఏమన్నారు? రిపోర్ట్స్ ఉన్నాయా? మొత్తం kidney వాపు వచ్చిందన్నారా? ఏమన్నారు? కాళ్ళు వాపే వాసేవా తనకి ఎక్కువ అప్పుడు?
కాళ్ళు అది డెలివరీకి ముందు ఉన్నాయి మేడం కాళ్ళు, అప్పుడు తర్వాత లేవండి, ఇప్పుడు తగ్గిపోయినాయి, అంత నార్మల్గా వచ్చింది.
ఇప్పుడు యూరిన్ ఇన్ఫెక్షన్ కానీ వాపులు కానీ ఏం లేదా? యూరిన్లో మంట కానీ వాపులు కానీ బీపీ కానీ మళ్ళీ
బీపీ ప్రస్తుతానికి నార్మల్గానే ఉంది మేడం, ఎవ్రీ వీక్ చెక్ చేస్తున్నారు,
అంటే మెడిసిన్స్ ఏమైనా వాడుతుందా తను?
ఆ మెడిసిన్ పడుతుంది మేడం.
ఓకే అండి. మీకు అంటే డెడ్ డెడ్ చైల్డ్ బర్త్ ఇచ్చింది ఫస్టా సెకండా అది?
అంటే ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు మేడం ముందు, మా అబ్బాయి కోసం ఉండొచ్చామండి, దాని ఇప్పుడు కొంచెం ఇబ్బంది అయింది.
ఓకే, థర్డ్ డెలివరీ. Okay ఓకే, ఒకసారి total scan report with kidney function test, renal function test అని ఉంటుందండి, అది ఒకసారి చేయించుకోనండి. Creatinine level plus glomerular filtration rate టోటల్గా మనకు తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. సో అది కనుక నార్మల్గా అది అదేమైనా అబ్నార్మల్గా ఉన్నా కూడా మెడికేషన్ వాడితే నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎంతవరకు స్కోప్ ఉంటుందని చెప్పడం అనేది జరుగుతుంది. ఇండైరెక్ట్గా మన kidney కూడా బీపీ కంట్రోల్ చేస్తుంది, కొద్దిపాటి హిమోగ్లోబిన్ ప్రొడక్షన్ చేస్తుంది అండ్ మనకి బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి any functioning disorders in the కిడ్నీలో ఉంటే మనకి బీపీ ఫ్లక్చుయేషన్స్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు నార్మల్గానే ఉంది, మెడికేషన్ ఏం వాడతలేదు అని అంటున్నారు, బట్ స్టిల్ ఒకసారి రీనల్ ఫంక్షన్ టెస్ట్ కనుక చేయించుకొని వస్తే అలాంటి ఇబ్బందులు మళ్ళీ రాకుండా, kidney ఫెయిల్యూర్ కాకుండా మనం చూసుకోవచ్చు. బీపీ ఫ్లక్చుయేషన్స్ లేకుండా కూడా చూడొచ్చండి. సో ప్రోటీన్ చాలామందికి ఇది ప్రెగ్నెన్సీలో సెకండ్ ట్రైమిస్టర్ తర్వాత ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అది మీరు నెగ్లెక్ట్ చేసినట్టున్నారు, లేకపోతే రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళనట్టున్నారు, అందువల్ల ప్రాబ్లం అయ్యింది. సో హై బీపీ ఉండడం వల్ల blood circulation to the baby ఉండకుండా డెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మ్యాక్సిమం థర్డ్ ట్రైమిస్టర్లో ఇది ఎక్కువగా జరుగుతుంది కాబట్టి అందుకని ఎవ్రీ మంత్ రెగ్యులర్ చెకప్స్ బీపీని మ్యాండేటరీ చేయాలి. కాళ్ళలో వాపు రావడానికి రీజన్ కూడా అదే. సో అంటే వెయిట్ వల్ల రావచ్చు, గ్రావిటేషన్ దానివల్ల, at the same kidney problem కానీ అధిక రక్తపోటు వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఫిట్స్ కూడా వస్తాయి కొంతమందికి. సో దీనివల్ల సో అక్కడ మీరు మిస్ అయినారు, but still okay, what happen is happen. But present situation ఆ రీనల్ ఫంక్షన్ టెస్ట్ కనుక చేసి మీ మిస్సెస్ని ఒకసారి బ్రాంచ్కి విజిట్ అయితే సో తనకున్న అబ్నార్మాలిటీ ఏముంది, మనకి ఎంతవరకు మెడికేషన్ రిక్వైర్ ఉంది, లైఫ్ లాంగ్ అవసరమా లేదా కొన్ని వన్ ఆర్ టూ ఇయర్సే వాడడం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. But homeo prescription is the safe prescription అండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, నో లివర్ kidney డ్యామేజ్ అనేది ఉండదు.
ఓకే, అంటే మెయిన్గా అంటే కొంతమంది సర్జరీకి వెళ్తూ ఉంటారు, సర్జరీ చేయించుకుంటే మళ్ళీ రావా?
ఎస్, యాక్చువల్గా kidney stones ఇనిషియల్ డిటెక్ట్ కాకుండా కొంతమంది భయపడి రికరెంట్గా వస్తూ ఉంటాయి. ఎవ్రీ త్రీ మంత్స్కి చే వస్తూనే ఉంటాయి. చాలామంది భయపడి సర్జరీకి వెళ్తూ ఉంటారు. But it will come back again. ఇప్పుడు సర్జరీ ఏం చేస్తుంది? ఎండ్ ప్రొడక్ట్ని రిమూవ్ చేస్తుంది, kidney stone ఫార్మేషన్ని, అంటే ఫామ్ అయిన తర్వాత kidney stone removal చేస్తుంది, లిథోట్రిప్సీ కండిషన్ ద్వారా చేసే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఆ ఫామ్ అయ్యే టెండెన్సీని మన బాడీ నుంచి రిమూవ్ చేయరు కాబట్టి within six months, within three months, within nine మంత్స్లో మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వన్ ఆర్ టూ మల్టిపుల్ ఎన్నైనా కావచ్చు, బిగ్గెస్ట్ స్టోన్ కూడా కావచ్చు. బట్ అన్లెస్ అంటే ట్వెల్వ్ ఎంఎం కంటే బిలో ఉంటే కనుక నాన్ సర్జికల్లీ కనుక మెడికేషన్ వాడితే కంప్లీట్గా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒకసారి హోమియో చికిత్స వల్ల kidney stone కనుక ట్రీట్మెంట్ తీసుకొని అది కనుక పడిపోతే కనుక it won't come back again. కొద్దిగా డైట్ మెయింటైన్ చేస్తే that is enough. అందుకని ఎంత ఎర్లీగా లోయర్ బ్యాక్ పెయిన్, ఇందాక వచ్చిన కాలర్స్ అన్ని డౌట్ఫుల్ క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి అలా డౌట్ రాగానే ఒకసారి kidney స్కాన్ చేయించడం వల్ల నష్టం ఏమీ లేదు. ఎనీ ఫ్యామిలీస్లో ఉన్నా కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్ కానీ చెక్ చేయించడం వల్ల ఇబ్బంది ఏం లేదు. దాని ప్రకారం ప్రికాషన్స్ ఇనీషియల్గా చిన్నగానే ఉందనుకోండి, ఫోర్ ఎంఎం కంటే బిలో త్రీ ఎంఎం అట్లా కనపడడం, వన్ ఆర్ టూ టైమ్స్ కనిపిస్తే డైట్ కనుక మెయింటైన్ చేసి వాటర్ కనుక ప్రాపర్గా తీసుకుంటే kidney stone ఫార్మేషన్ లేకుండా వితౌట్ నాని ఎనీ మెడికేషన్ రిక్వైర్మెంట్ ఉంటే కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ అది four mm five mm cross అయింది, రికరెంట్గా వస్తుంది అంటే along with diet, water intake ప్రికాషన్స్తో పాటు మెడికేషన్ హండ్రెడ్ పర్సెంట్ రిక్వైర్మెంట్ ఉంది. అది మెడిసిన్స్ కనుక వాడి choosing of the system is also important. A type of medication వాడుతున్నారు. ఇప్పుడు మనకు జస్ట్ పెయిన్ వస్తుంది కదా అని పెయిన్ కిల్లర్ వాడితే kidney kidney stone ఏం పడిపోదండి. సో మెడికేషన్ కనుక ఇస్తే అది కరిగిపోయి మనకు విత్ ఇన్ డేస్లో కింద బయటకు వచ్చిన కేసెస్ కూడా ఉన్నాయి. బట్ సైజ్ పెద్దగా ఉంటే it will take time కాబట్టి దాని ప్రకారం లైన్ ట్రీట్మెంట్ చూజ్ చేసుకుంటే కనుక హోమియో చికిత్స ద్వారా కనుక kidney stones పడిపోతే వచ్చే అవకాశాలు very rare, unless until the patient is very chronic smoker కానీ డ్రింకర్ అయితేనే మాత్రం రికరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి.
ఓకే, అంటే ఎంత ఎంఎం ఉంటే కాంప్లికేటెడ్?
సో యాక్చువల్గా ఇందాక స్టా సీకేడీ కేసెస్ వచ్చిందని చెప్పినారు కదా, షింగ్ kidney stone పెద్దగా ఉంది తెలియలేదు, kidney మొత్తం డ్యామేజ్ అయ్యి రిమూవల్ చేయాల్సి వచ్చిన కేసు అంటున్నారు కదా. ఇవి ఎక్కువ స్టాగ్ హార్న్ ఉండి ట్వెల్వ్ ఎంఎం క్రాస్ అయ్యి ఫోర్టీన్ ఎంఎం ఎయిటీన్ ఎంఎం కూడా చాలా సైలెంట్గా ఉంటాయండి. అలాంటి కేసెస్లో అది వచ్చి పెల్వికాలికల్ సిస్టంలో కనుక బ్లాక్ కనుక చేస్తే ఇనీషియల్గా kidney వాపు ఉంటుంది, దాని తర్వాత టోటల్గా ష్రింక్ అయిపోయి దాని ఫంక్షన్ కంప్లీట్గా అబ్నార్మల్గా అయిపోయి functioning of the kidney kidney టోటల్గా రివర్స్ అవుతుంది. అంటే మనకి ఏది filtration, kidney is nothing but filtering organ. So మనకి పాయిజన్స్ అనేది బాడీలో ఉన్నాయి, అనవసరమైన పదార్థాలను వ్యర్థ పదార్థాలను బయటకు తీయడం, అనవస అవసరమైన ప్రోటీన్ అండ్
ఓకే
మినరల్స్ అనేది రిటెన్షన్ చేస్తుంది. ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉండి పాయిజన్స్ మొత్తం బాడీలో పేరుకుపోయి uric acid and creatinine levels అన్నీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల దురద కానీ వాపులు కానీ అస్తమా వరకు కూడా, అంటే నథింగ్ బట్ లంగ్ ఇంపాక్ట్ అయిపోయి బీపీ పెరగడం ఇవన్నీ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మనకు మోర్ దెన్ ట్వెల్వ్ క్రాస్ అయ్యి ఫోర్టీన్ ఎంఎం క్రాస్ అయితేనే రిస్క్ ఫ్యాక్టర్స్ అయిపోయి కంప్లీట్గా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ మనం గమనిస్తాం. ఇది గ్రే ఇవన్నీ ఇసుక రే నుంచి పెద్దగా పెరిగే అవకాశాలు కానీ ఓవర్ నైట్ పెరగదు.
ఓకే,
సో ఎంత ఎర్లీగా దాన్ని డిటెక్ట్ చేసుకొని కరెక్షన్ చేసుకుంటే మనకు సక్సెస్ రేట్ ఉంటుందండి.
కిడ్నీలో స్టోన్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, thank you. ఇది ఇవాల్టి Doctors Time.